DARSI పట్టణంలో గత 33 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం, ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ 12 గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై 17వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. బతికుండగానే పొలాన్ని రాసివ్వాలని తల్లిని పిల్లలు నిత్యం ఇబ్బందులకు గురి చేస్తున్న సంఘటన దోర్నాల మండలం కొత్తూరులో జరిగింది. ఉన్న కొద్ది పొలాన్ని ఉంచుకుంటానని చెప్పిన పిల్లలు వినకుండా ఇబ్బంది పెడుతున్నారని బాధితురాలు ఏర్వ చిన్నమ్మి వాపోయారు. పొలంలో పత్తి సాగు చేస్తే కక్షతో మొదటి, రెండవ కుమార్తెలు అల్లుళ్లతో కలిసి 3 నెలల పంటను రాత్రికి రాత్రే పీకేశారని తనకు న్యాయం చేయాలని ఆమె అధికారులను వేడుకుంది.
సార్, నా పేరు చిన్నమ్మి సార్. మాది కొత్తూరు సార్. నాకు ఎకర పొలం ఉంది. మా ఆయన చనిపోయిండు సార్. వాళ్ళు పెద్ద కూతుర్లు ఇద్దరు మాకు ఇప్పుడే పంచి ఇవ్వాలని అంటారు సార్. నేను ఇయ్యను, కూలి చేసుకొని నేను ఎట్ట బతకాలా అదేనని నేను అనుకుంటే రాత్రికి రాత్రి వచ్చి చేను పీకేసి మేము పీకినాము అని పోయిండ్రు సార్. ఏం చేసేది ఏం లేదు సార్. నేను ఉన్నన్నాళ్ళు ఉంటుంది, పోయిన తర్వాత ముగ్గురికి ఇస్తానని చెప్పింది సార్. కాదు మాకే ఇవ్వాలి, ఇప్పుడు మేము ఉన్నీయము అని చేస్తారు సార్ నన్ను.
ఎప్పుడు పీకేసింది?
పోయిన రాత్రి సార్.
చెప్పు చెప్పు.
ఆ ఎకర పొలంలో పత్తి నాటింది సార్. మూడో నెల వచ్చింది. ఇంకా పెట్టుబడి అది పెట్టినాక అప్పుడే వద్దన్నారు సార్. వద్దంటే వేసి మీరే వచ్చి తీసపండి అమ్మా అని చెప్పిన, చెబితే కూడా వినకుండా ఇప్పుడు మధ్యాహ్నం ఇప్పుడు తనకుండి పెట్టుబడి పెట్టినాక వచ్చి పీకేసిపోయిండ్రు సార్.
సార్. రాత్రి ఒకటప్పుడు వచ్చి పీకి పొద్దున 6ంటికి మళ్ళీ ఊర్లోకి వచ్చి గొడవ గొడవ చేసిపోయారు సార్. ఏం చేసేది ఏం లేదు సార్. నేను పోయిన తర్వాత ముగ్గురికి ఇస్తా, నా జోలు రాకుండా ఉండాలి సార్. వాళ్ళు పీకేసిన దానికి నష్టం కట్టియాలి సార్. నేను కూలి పోయి ఎన్నాళ్ళు చేసి వాళ్ళకు కట్టియాలి సార్. నేను పెట్టుబడి పెట్టిన బలం మందు నీళ్ళ మందు అన్నీ వేసింది సార్ అరకలకు, అవి వాళ్ళు కట్టియాలి సార్.